అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా చేయాలన్న చంద్రబాబు కల జగన్మోహన్ రెడ్డి రావడంతో బ్రేక్ పడింది. ఆ తర్వాత తిరిగి వీళ్ళే అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రియల్ ఎస్టేటు పడిపోవడము, భూములు ఇచ్చిన వారికి రిటర్నబుల్ ప్లాట్స్ ఇవ్వడానికి అవకాశం లేకుండా చిక్కుల్లో ఉండటము, నిధులు లేకపోవడము, కొంతమంది భూసేకరణ ఆ మధ్యలో కొంత భూమి సేకరించకపోవటం వల్ల ఆ భూసేకరణకి వీళ్ళు నోటీసులు ఇవ్వాలంటే ఇంతవరకు కూడా నోటీసులు ఇవ్వలేదు. ఇలాంటి చిక్కుల మధ్య అమరావతి రైతులకి ఇప్పుడున్న ప్రభుత్వం మీద విశ్వాసం సడలి మా గురించి ఆలోచించండి అంటూ జేఏసీ వాళ్ళు డిమాండ్ చేస్తూ మొట్టమొదటిగా అసలు అమరావతికి చట్టబద్ధత కల్పించండి అంటూ ఒక డిమాండ్ తీసుకొచ్చారు. దాంతో ప్రభుత్వం కొత్త భూసేకరణ చేయాలన్నా, ఇప్పుడున్న వ్యవహారాలన్నీ సమస్యలన్నీ పరిష్కరించుకొని ఆ మధ్యలో ఇవ్వని భూములకి భూసేకరణకు నోటీసులు ఇవ్వాలన్నా కూడా అమరావతి అనే దానికి ఒక చట్టబద్ధత అవసరం అని చెప్పి గుర్తించింది. అమరావతి చట్టబద్ధత కోసం కేంద్ర ప్రభుత్వానికి ఆ బిల్లు ముసాయిదా తయారు చేయడానికి కావాల్సిన సమాచారం అంతా కూడా పంపింది. వాళ్ళు ఈ సమాచారాన్ని ఈ బిల్లు ముసాయిదాకి ఇది పనికిరాదని చెప్పి వెనక్కి పంపించేశారు. ఏమిటంటే 2014 నుంచి అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా గుర్తించమని వీళ్ళు అడిగారు. కానీ 2014 నుంచి గుర్తించడం సాధ్యం కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం సెక్షన్ 5 సబ్ సెక్షన్ 2లో క్లియర్గా వాళ్ళు ఏం పేర్కొన్నారంటే, ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి రెంటికి కూడా 10 సంవత్సరాల పాటు హైదరాబాదే రాజధానిగా ఉంటుంది అని వాళ్ళు పేర్కొన్నారు. అప్పటికి కూడా పునర్విభజన చట్టం చాలా తప్పులు తడకతో ఉంది. చాలా హడావుడిగా కేసీఆర్ని ఆ తెలంగాణ ప్రజల్ని సంతృప్తిపరచడానికి అర్థం పర్థం లేకుండా తయారు చేశారు. ఎందుకంటే రెండు రాష్ట్రాల రాజధానులు ఒకే ప్రాంతంలో ఉండాల్సి వచ్చినప్పుడు ఆ ప్రాంతం వీళ్ళిద్దరికీ ఏ ఒక్కరి పరిధిలో లేకుండా కేంద్రం యూనియన్ టెరిటరీ చేయాలి. యూనియన్ టెరిటరీ చేసి ఇద్దరికీ అక్కడ రాష్ట్ర రాజధానులు కల్పించాలి. లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో మన రాష్ట్ర రాజధాని ఎలా ఉంటుంది? తెలంగాణ పోలీసు వచ్చి మన ముఖ్యమంత్రిని కొడతాడు, అరెస్ట్ కూడా చేస్తాడు. అదే జరగబోయింది. సో వాళ్లే చట్టంలో లొసుగులతో తయారు చేశారు హడావుడిగా అర్ధరాత్రి నిర్ణయాలు తీసుకొని. సో దాంతో ఏమైంది, తెలంగాణలో ఈ చంద్రబాబు నాయుడు చేసిన ఈ ఓటుకు నోటు కేసుకు సంబంధించి ఇద్దరి మధ్య ఘర్షణ చెలరేగింది. ఆ ఘర్షణలో అక్కడ ఇక్కడ ఏసీబీ వాళ్ళు వచ్చి మన ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసే స్థాయి వచ్చింది. దాంతో వాళ్ళిద్దరి మధ్య అప్పుడు వచ్చిన పుకార్లు మన బయట తెలిసిన సమాచారం మనం మాట్లాడుకుంటే మీ ఇద్దరి మధ్య రాజీ జరిగింది. ఇక్కడ మీ ఇక్కడ చంద్రబాబు నాయుడు ఉండటానికి వీల్లేదని కేసీఆర్ అన్నట్టు, సరే ఇక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు, కేసును వెనక్కి తీసుకో అని చెప్పి వెంకయ్యనాయుడు రాజీ చేసినట్టుగా సమాచారం అప్పటికి. ఇందులో వాస్తవం ఎంత ఉందో మనకు తెలియదు. అందుకని రాత్రికి రాత్రి అమరావతికి వచ్చే తాత్కాలిక అసెంబ్లీ, తాత్కాలిక సెక్రటేరియట్ కట్టడం జరిగింది. ఇక అక్కడి నుంచి అమరావతి పనులు ప్రారంభమైనాయి. అయితే ఇప్పుడు 2014 నుంచి 2024 వరకు కూడా అమరావతి రాష్ట్ర రాజధానిగా గుర్తిస్తే పునర్విభజన చట్టం మార్చాలి.
ఎందుకు 10 ఏళ్ల పాటు అది ఇక్కడే ఉండాలని ఆల్రెడీ చట్టం అయిపోయింది. కనుక ఆ చట్టాన్ని మార్చడానికి మళ్ళీ పార్లమెంట్లో బిల్లు పెడితే అనేక లీగల్ సమస్యలు ఎదురవుతాయి. కనుక ఆ చట్టానికి ఇబ్బంది రాకుండా మీరు ఈ ముసాయిదాన్ని తయారు చేయమని నా బిల్లు వెనక్కి పంపించిన దాంట్లో పేర్కొన్నారు. అంతేకాకుండా పోనీ 2024 నుంచి గుర్తించండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అని వీళ్ళు అడిగిన దానికి కూడా వాళ్ళు మరొక ఇబ్బందిని రాశారు. అదేమిటంటే 2024 నుంచి అమరావతి రాష్ట్ర రాజధాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అయినప్పుడు ఇక 24కు ముందు అమరావతి పేరుతో జరిగిన అంశాలు, దానికి విడుదల చేసిన నిధులు కానీ, దాని పేరుతో తీసుకున్న నిర్ణయాలు కానీ, జీవోలు కానీ, ఇవన్నీ కూడా ఎలా అడ్జస్ట్ చేయాలి? కనుక అదొక సమస్య అవుతుంది. కనుక 2014 నుంచి ఆమోదించడం సాధ్యం కావటం లేదు, 2024 నుంచి ఆమోదించడం సాధ్యం కావట్లేదు. ఈ ఇబ్బందుల్ని అధిగమించి ఎలా చేస్తే బాగుంటుందో మీరు బిల్లు ముసాయిదాకు కావాల్సిన సమాచారం తయారు చేసి పంపండి అని కేంద్రం ఈ బిల్లును వెనక్కి పంపింది. సో అమరావతికి సంబంధించి వీళ్లకున్న విపరీతమైన స్వార్థంతో మంచి ఫర్టిల్డ్ ల్యాండ్ తీసుకొని ఇక్కడ హడావుడిగా కట్టడం, ఈ ఇబ్బందుల వల్ల ఒక అడుగు ముందుకేస్తే 4 అడుగులు వెనక్కి వస్తుంది. వాస్తవానికి ఎక్కడన్నా ఈ అటవీ భూములు డీనోటిఫై చేసుకుని అందుట్లో ఒక రాష్ట్ర రాజధానిని కావాల్సిన విధంగా చిన్నగా నిర్మించుకుంటూ 10 సంవత్సరాల పాటు పోతే మంచి రాజధానే తయారయ్యేది. ఆ గుంటూరుకును విజయవాడకి మధ్య ఉన్న ఎక్కడున్న అటవీ భూములు ఒక 50 ఎకరాలు 100 ఎకరాలు తీసుకుని బిల్డింగ్లు నిర్మించినట్టయితే సరిపోయేది. కానీ వీళ్ళు వేసిన పథకం గందరగోళంగా తయారైంది. ఇప్పుడు చట్టబద్ధత లేకపోవడంతో రైతుల్లో తిరిగి నిరాశ, అపనమ్మకం ఏర్పడుతుంది.